అర్థం చేసుకోవాలి. వెళ్ళి స్నానం చేసిరాబా.
అరవై ఏళ్ల స్వతంత్ర భారతంలో అంటరానితనమా, అన్టచబిలిటీ, ఎంత మూర్ఖత్వం, ఎంత ధైర్యం. చచ, వీళ్ళంతు చూడాలి. వీళ్ళకి మనల్ని పాలించే అధికారం లేదు. ఇది అన్యాయం. వీళ్ళకసలు బతికే అధికారం కూడా లేదు.
ఇన్ని సంవత్సరాలకి మాకు మాకు గుర్తించేది పవన్ కళ్యాణ్. కానీ ఆయనకి మేము గుర్తించక ఇప్పుడు బాధపడుతున్నాం మేము. ఇప్పుడు ఆయన కోసం ఆయన పాదాలు పట్టుకుని శరణ కోరుతున్నాం.
అసలు మా కోసం మాట్లాడాలంటే, మా కాస్ట్ కోసం మాట్లాడారంటే ఈయన ఒక్కరే.
వీళ్ళు తక్కువ జాతి వాళ్ళరా, మనం వేరే వ్యక్తులం.
మీ గొంతుగా, నా గొంతుగా నేను మాట్లాడతాను అనే రకంగా పవన్ కళ్యాణ్ గారు తెలియపరిచారు.
రెల్లి కులస్తులు చాలా అత్యధికంగా ఉన్నారు అధ్యక్ష. వారికి ప్రత్యేకించి కొన్ని జిల్లాల్లోనే కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు వాళ్ళు. వారికి ప్రత్యేకించి ఒక జిల్లాని యూనిట్గా తీసుకున్న, ఇంకోలా తీసుకున్న వారికి కూడా న్యాయం జరిగేలాగా, దీన్ని వర్గీకరణ బిల్లులో వారికి న్యాయం జరిగేలాగా బలమైన ఆలోచించి ముందుకు తీసుకున్నారు.